ఆపదలు వచ్చినప్పుడు దేవుడికి మొక్కులు మొక్కుకుంటూ ఉంటాం. మొక్కేమిటి అంటే, నాకు ఈ ఆపద గట్టెక్కితే నేను నీకు ఇది ఇస్తాను అని దేవుడితో ఒప్పందం కుదుర్చుకోవడం. మొక్కు తీర్చుకోవడం అంటే తాము ఏమి చేస్తామని మాట ఇచ్చారో దానిని తీర్చటమే, దానిని చెయ్యటమే మొక్కు తీర్చటం. ఏది నేను ఈ దగ్గరికి వస్తాను అని అనుకుంటే వెళ్ళి దర్శనం చేసుకోవడం, నాకు ఈ ఆపద గట్టెక్కినట్టయితే నీ దర్శనానికి వస్తాను అని గట్టెక్కగానే దర్శనానికి వెళ్ళడం మొక్కు తీర్చుకోవటం. అన్న తర్వాత మొక్కు తీర్చవలసినదే. తీర్చకుండా ఉంటే అంటే ఎంత తప్పండి. ఎవరికైనా ఒక రూపాయి ఇస్తాను అంటే ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? అసత్య దోషం వాటిల్లుతుంది. ఒక మనిషి విషయంలోనే ఇస్తానన్నది ఇవ్వకపోతే అసత్యదోషం వచ్చేటప్పుడు భగవంతుడి విషయంలో రాదా? సర్వాంతర్యామైనటువంటి భగవంతుడి విషయంలో ఇటువంటి లోటు చేయడం అన్నది మనం భగవద్ అపచారం అవుతుంది. అందువల్ల మొక్కుకుంటే తీర్చవలసినది. ఒకవేళ ఎవరన్నా ఏదైనా కారణంగా మొక్కు తీర్చకుండా చనిపోతే వారి వంశంలో వాళ్ళైనా మొక్కును తీర్చాలి గాని తీర్చకుండా ఉండకూడదు. ఎందుకంటే అది తరతరాలుగా వస్తుంది. ఏదైనా ఆస్తిపాస్తులు తల్లిదండ్రుల నుంచి తీసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అప్పులు కూడా తీర్చవలసినటువంటి బాధ్యత ఆస్తి తీసుకున్న వాళ్లకు ఉన్నప్పుడు ఇది కూడా అప్పు లాంటిదే కదా. భగవంతుడికి నేను చేస్తానన్న సేవ చేయకుండా పోవడం అన్నది ఆయనకి మాట ఇచ్చి తీర్చలేనటువంటి అప్పు గనక అది కూడా తీర్చవలసినదే. మొక్కు తప్పనిసరిగా తీర్చాలి.